హాయ్ అండి, welcome back. నేను మీ swapna. మరి ఈరోజైతే ఒక బ్యూటిఫుల్ beauty ప్రోడక్ట్స్ని అయితే మీకు నేను చూపించబోతున్నానండి. మరి అవి ఏంటి అంటే plix కంపెనీ అనమాట. ఆల్రెడీ నా ఫ్రెండ్స్ వేరే వాళ్ళు వాడుతున్నారు, వాళ్ళు చాలా బాగున్నాయని నాకు సజెస్ట్ చేస్తే నేను ఆల్రెడీ ఒక సెట్ అయితే తెప్పించుకుని వాడానండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు మళ్ళీ సెకండ్ సెట్ కూడా తెప్పించి వాడుతున్నాను అనమాట. ఇప్పుడే స్టార్ట్ చేశాను. ఒకవేళ మీలో కూడా ఎవరైనా నాకులాగా ఏమైనా స్కిన్కి సంబంధించి ప్రాబ్లంతో బాధపడుతున్న వాళ్ళు ఉంటే మీరు కూడా వాడుకుంటారని ఈ చిన్న vlog అయితే చేస్తున్నాను. నేను మీకు మళ్ళీ చెప్తున్నాను, ఇవైతే ప్రమోషనల్ వీడియోస్ కాదండి. నేను ఎవరిని ప్రమోట్ చేయట్లేదు. నేను పర్సనల్గా తెచ్చుకుని నేను వాడుతున్నాను కాబట్టి బాగున్నాయి. ఒకవేళ మీకు కూడా ఎవరికైనా స్కిన్ డ్రై అయిపోవడము, ఈ సన్ స్క్రీన్కి సంబంధించి వడదెబ్బ తగలడము, అంటే రెడ్డిష్గా అయిపోవడము, డ్రైగా అయిపోవడము, అలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా ఉన్నట్లయితే చాలా అంటే చాలా బాగా పనిచేస్తున్నాయండి ఇప్పుడు నేను చూపించబోయే ప్రోడక్ట్స్. మరి నేను చెప్పాను కదా plix కంపెనీ అని. ఈ plix కంపెనీలో నేను వచ్చి గువా ఫ్లేవర్ అయితే తెప్పించుకున్నానండి. ఇందులో ఆరెంజ్ ఉంది, వాటర్ మిలన్ ఉంది, పీచ్ ఉంది, ఇలాగ చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్లేవర్ పడుతుంది అంటారు. నాకైతే ఈ గువా ఫ్లేవర్ తెప్పించుకున్నాను, నాకైతే బాగా పడిందండి. మరి ముందుగా ఇది వచ్చి ఫేస్ క్లెన్సర్ అనమాట, అంటే ఫేస్ వాష్ అండి. ఫేస్ వాష్ ఇదే తెప్పించాను. అండ్ అలాగే సేమ్ ఇదే ఫ్లేవర్లో ఇది వచ్చి సిరమ్ అనమాట. అండ్ ఇది వచ్చి మాయిశ్చరైజర్ అండి. అండ్ అలాగే వీటిలో సన్ స్క్రీన్ లోషన్ కూడా వస్తుంది. నేనైతే సన్ స్క్రీన్ తెప్పించుకోలేదు, ఈ మూడే వాడాను. ఇప్పుడు కూడా ఇవి మూడే తెప్పించుకున్నాను అనమాట. మరి ఈ క్లెన్సర్ విషయానికి వచ్చేప్పటికి ఈ క్లెన్సర్ వచ్చి మనకి 375 రూపీస్ పడుతుందండి. 375 అనమాట ఇది. అసలు మనం ఈ ప్రోడక్ట్స్ వాడేప్పుడు ఎంత మంచి ఫ్లేవర్ తెలుసా అండి. జామకాయ బాగా పండిపోతే స్మెల్ వస్తుంది చూసారా, అంత మంచి స్మెల్ వస్తుంది అనమాట. క్లెన్సర్ కూడా వాడిన తర్వాత మన ఫేస్ అయితే చాలా స్మూత్గా అలా అనిపిస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. నాకైతే చాలా పర్సనల్గా కూడా నేను ఈవెంట్స్కి వెళ్ళేప్పుడు కూడా ఈ ఫేస్ వాషే వాడుతున్నాను అనమాట. నాకు అంత బాగా నచ్చింది, చాలా బాగుంది. అండ్ అలాగే దీని తర్వాత మనం క్లెన్సర్ వాడి ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఫేస్ అంతా నీట్గా టవల్తో డ్రైగా తుడిచేసుకోవాలన్నమాట. తుడిచిన తర్వాత ఇది సిరమ్ అండి. ఈ సిరమ్ 475 రూపీస్ పడింది అనమాట. 475 రూపీస్ అండి. ఇది కూడా జామకాయ ఫ్లేవరే. ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. జస్ట్ ఫేస్ మీద మనం ఒక 2 డ్రాప్స్ అండి, ఒక 2 డ్రాప్స్ అలా అలా వేసేసుకుని మనం లైట్గా అలా కానీ మసాజ్ చేసామంటే ఒక 1 మినిట్కే ఇదంతా కూడా ఈ సిరమ్ అంతా కూడా ఫేస్లోకి బాగా ఇంకిపోతుంది. మనకేం జిడ్డుగా అనిపించడము అలా కూడా ఏమీ ఉండదు. ఇదంతా కూడా ఫేస్లోకి బాగా ఇంకిపోయి లోపలికి బాగా వెళ్ళిపోయిన తరువాత అప్పుడు ఈ మాయిశ్చరైజర్ అండి. ఫైనల్గా ఈ మాయిశ్చరైజర్ని కూడా కొంచెం లైట్గా తీసుకుని లైట్గా లిటిల్ మోర్ కొంచెంగా తీసుకుని అదంతా కూడా ఫేస్ అంతా కూడా అప్లై చేసేసి ఒక 1 మినిట్ మనం అలా మసాజ్ చేసామంటే ఇది కూడా ఫేస్లోకి ఇంకిపోతుందండి. ఇవన్నీ కూడా నేనైతే నైట్ టైం యూజ్ చేస్తున్నానండి. ఒకవేళ మీరు మార్నింగ్ టైం యూజ్ చేసుకోవాలనుకుంటే ఇందులోనే సన్ స్క్రీన్ లోషన్ కూడా ఉంది, మీరు సన్ స్క్రీన్ లోషన్ కూడా తెప్పించుకోవచ్చు అనమాట. నేనైతే నైట్ టైం యూజ్ చేస్తున్నాను కాబట్టి నేనైతే సన్ స్క్రీన్ అయితే తెప్పించుకోలేదు. ఇవన్నీ కూడా నేను అమెజాన్లో తెప్పించుకున్నానండి. నేను ఇవి తెప్పించుకున్నటువంటి Amazon links కూడా నేను కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తాను. ఒకసారి మీరు యూజ్ చేసి చూడండి, నిజంగానే బాగుందంటే నా స్కిన్కి నాకు ఈ ఫ్లేవర్ కానివ్వండి, కంపెనీ కానివ్వండి సెట్ అయిందేమో, చాలా అంటే చాలా బాగుందండి. ఇందులో ఒకవేళ ఈ ఫ్లేవర్ మీకు జామకాయ ఫ్లేవర్ పడదనుకుంటే ఇందులో వాటర్ మిలన్, ఆరెంజ్, పీచ్ ఇలా చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి. మీరు వేరే ఫ్రూట్ ఫ్లేవర్ అయినా కూడా తెప్పించుకోవచ్చు. నాకైతే ఈ జామకాయ ఫ్లేవర్, ఈ plix కంపెనీ జామకాయ ఫ్లేవర్వి cleanser and serum and moisturiser నాకైతే చాలా బాగా సెట్ అయ్యాయి. నేను వాడుతున్నాను, రెగ్యులర్గా వాడుతున్నాను. కాబట్టి ఒకవేళ మీకు యూజ్ అయితే మీరు కూడా తెప్పించుకుంటారని ఈ చిన్న vlog అయితే చేశాను. నేను మళ్ళీ చెప్తున్నానండి, ఇవైతే ప్రమోషనల్ వీడియోస్ కాదు, నేను ఇంకా ప్రమోట్ చేసే అంతగా ఇంకా ఎదగలేదన్నమాట. నేను పర్సనల్గా తెప్పించుకుని వాడుతున్నాను కాబట్టి బాగున్నాయని మీకు కూడా సజెస్ట్ చేస్తున్నాను అంతే, అంతకు మించి ఇంకా వేరే ఏమీ లేదు. మరి మీకు కావాలంటే నేను అమెజాన్ నుంచి తెప్పించుకున్నటువంటి లింక్స్ అన్ని కూడా కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.